అంతర్జాతీయ కొవ్వొత్తుల దినోత్సవం జరుగుతున్నది. ఇది మెయిన్గా హెచ్ఐవి బారిన పడి చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం, వారి కుటుంబం అంతా బాగుండాలని చెప్పి చేస్తూ చేస్తున్నాం. ఇది చేయడం వలన ఏంటంటే ఫ్యూచర్లో ఈ మందులు వాడుతున్న వాళ్ళు కరెక్ట్గా మందులు ఎడిహర్ అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎడిహరెన్స్ ఉండాలి, మందులు రెగ్యులర్గా వాడుతూ ఉండాలి, మంచి న్యూట్రిషన్ తీసుకుంటూ ఉంటే వాళ్ళకి డెత్ అనేది ఉండదు, వందేళ్ళు బతుకుతారు. మామూలుగా డయాబెటీస్, హైపర్ టెన్షన్ అయితే మధ్యలో ఏదో రకమైనటువంటి గుండె జబ్బు వచ్చి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఎయిడ్స్ గురించి భయపడవలసిన అవసరం లేదు. ఎయిడ్స్ సరైన మందులు వాడుతా, సరైన ఆహారం తీసుకుని రెగ్యులర్గా ఉంటే మటుకు వందేళ్ళు బతకడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా మేము ఇచ్చేటువంటి పిలుపు విని మందులు అందరూ ఖచ్చితంగా వాడతా వాళ్ళ యొక్క ఇంతకుముందు వారు చనిపోయినట్టు కాకుండా పూర్తిగా మందులు వాడుతూ హ్యాపీగా హండ్రెడ్ ఇయర్స్ బతకాలని.
ప్రపంచ అంటే అంతర్జాతీయ ఎయిడ్స్ క్రొవ్వొత్తుల స్మారక దినంగా ప్రపంచం మొత్తం స్మరిస్తుంటూ ఉంటుంది. ఈ యొక్క రోజుని ఎందుకని ఏర్పాటు చేశారంటే, ఇంతకుముందు ఎవరైతే హెచ్ఐవితో మరణించిన వారు ఉన్నారో వారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని, వారి కుటుంబాలు ఆనందంగా సాగాలని, మరి ఒక వ్యక్తి చనిపోకుండా, అంటే హెచ్ఐవితో ఏ వ్యక్తి చనిపోకుండా ఉండటానికి కావలసినటువంటి అవగాహనని పెంచడం కోసం ఈ యొక్క ఈ స్మారక దినాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రపంచం మొత్తం. ఈ రోజు ప్రపంచమంతా కూడా హెచ్ఐవితో చనిపోయిన వారి కోసం రెండు నిమిషాలు మౌనాన్ని పాటించి వారికి ఆత్మశాంతి చేకూరాలని, మరి ముఖ్యంగా మేమందరం కూడా హెచ్ఐవి మీద పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు మొదలుకొని ఈ ముందు సమయాలలో ఏ వ్యక్తి ఈ వ్యాధితో మరణించకూడదనే ఉద్దేశంతో దృఢ నిశ్చయంతో పనిచేస్తూ ముందుకు సాగుతున్నాం. ఎవరైతే హెచ్ఐవి మందులు క్రమం తప్పకుండా వాడతారో, సామాన్య మానవుడు ఏ విధంగా అయితే జీవిస్తున్నాడో హెచ్ఐవి వచ్చినప్పటికీ కూడా అదే విధంగా జీవించవచ్చనే నమ్మకాన్ని ప్రజల్లో, మరి ముఖ్యంగా హెచ్ఐవి బాధితుల్లో మనం కలిగజేసినట్లయితే జీవితకాలము కూడా ఆనందంగా ఆరోగ్యకరంగా జీవిస్తారని ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ప్రతి సంవత్సరం మే నెల పద్దెనిమిదో తారీఖు మూడో ఆదివారం నాడు మరి ఎయిడ్స్తో చనిపోయిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ క్యాండిల్స్ డే ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. వారి ఆత్మలకు శాంతి కలిగిస్తూ వారి కుటుంబాలకి మంచి జరగాలని మేము ప్రతి సంవత్సరం జ్ఞాపకం చేసుకోవటం జరుగుతుందండి. మేము భీమవరం కేవైఎస్ఎస్ టీఏ నుండి రావటం జరిగింది. మరి హెచ్ఐవితో ఉన్నవారు మందులు క్రమంగా వాడి వారి ఆయుష్ను పెంచుకుని వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకోవాలని మేమందరము మరి అలాగే ఏపీసాక్స్ న్యాక వాళ్ళందరూ కూడా వ్యయ ప్రయాసలతో మరి ఈ ప్రోగ్రాం నడిపిస్తాం జరుగుతుంది. ప్రతి ఒక్కరు అవేర్నెస్ కలిగి మరి జీవించాలన్నదే ఈ యొక్క క్యాండిల్స్ డే ముఖ్య ఉద్దేశం. కనుక మరి హెచ్ఐవితో ఉన్నవారు క్రమ మందులు క్రమంగా వాడుతూ ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవాలని మేము తెలియజేస్తున్నాము. వారందరి తరఫున మేము పనిచేయటం జరుగుతుంది. నమస్తే.
తరపున నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ పనిచేస్తున్నటువంటి ఎన్జిఓలందరూ కూడా అంతర్జాతీయ ప్రపంచ ఎయిడ్స్ కొవ్వొత్తుల స్మారక దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఇది ఒక్క రోజు కాదు, నిరంతరం జరు జరుపుకునే వాటిగా ఉండకుండా నిర్మూలన చేయడం కొరకు ప్రివెన్షన్ యూనిట్ అనే ఒక ప్రాజెక్ట్ ద్వారా కండోమ్ నివారణకు మార్గం అనే ఒక సూచనతో ముందు కొనసాగుతున్నటువంటి ప్రతి ఎన్జిఓని బట్టి చాలా గర్వపడుతున్నాం. కాబట్టి గ్యాప్ కంటే డిస్టిక్ ఆర్గనైజేషన్ పనిచేస్తున్న మాకందరికి కూడా ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ మరొక ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అన్నా రండి కొద్దిగా.